Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో మనము ప్రార్థించడానికి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి వందనములు. అంతేకాదు, ఈ దినము మీకందరికీ కూడా ఈస్టర్ దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Resurrected day, happy resurrected day. మనమంతా కూడా ఎంత సంతోషంగా, ఉత్సాహంగా దేవుని యొక్క ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పునరుత్థానాన్ని సంస్మరించుకుంటూ ఉన్నాము. అద్భుతమైనటువంటి ఈ సమయాన్ని మనము ఎంతగానో సంతోషంగా మరి ఆరాధనలో పాల్గొంటూ ఆచరిస్తున్నాము. దేవుడు ఇంత గొప్ప దినాన్ని మనకిచ్చాడు. గడిచిన ఈస్టర్ పండుగ దినం నుంచి ఈ దినం వరకు కూడా దేవుడు మనల్ని కాపాడి, కాచి, రక్షించి అందరం కలిసి ఈ విధంగా మరి సార్వత్రికంగా ఆరాధనలో పాల్గొనడానికి దేవుడు మనకి ఎంత కృప ఇచ్చాడు కదా. మరి ఎంత ఈ గొప్ప సందర్భాన్ని బట్టి మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభువైన యేసుక్రీస్తు తన యొక్క దీవెనలు మీ పైన కుమ్మరించాలని ప్రార్థన చేస్తున్నాను. ఈ దినం దేవుడిచ్చిన కృపావార్త మార్కు సువార్త 16వ అధ్యాయము 2-3 వచనంలో, వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారం నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి. దేవుడు ఈ మాటలను ఇచ్చినందుకు దేవునికి వందనములు. నిజమే, మనము విశ్వాసులం కదా. అయితే మనమంతా ఏం చేస్తామంటే దేవుని కొరకు ఏదైనా పని చేయాలని తలపెట్టుకున్నప్పుడు అంతా సిద్ధపడతాం. అంతా సిద్ధపడిన తర్వాత ఏదైనా అడ్డంకి ఉన్నది అని అర్థమైనప్పుడు అప్పుడు మనము వెనకాడతాము, మరి ఆ పని చేయకుండా ఆగిపోతూ ఉంటాము. అయితే ఈ స్త్రీలను మనం ఎంతగా మెచ్చుకోవాలి. వాళ్ళు బలహీనులు స్త్రీలు, అయితే వారు ఎంతో ఉత్సాహంగా, ఎంతో ప్రేమతో వారు దేవుని యొక్క కార్యాన్ని చేయాలనుకున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు దేహానికి వారు మరి సుగంధ ద్రవ్యాలు పూయాలనుకున్నారు. దానికోసం వారు ముందు రోజే ఎంతగానో సిద్ధపడ్డారు, అన్నీ సిద్ధం చేసుకున్నారు. అయితే వారికి తెలుసు, అక్కడ ఆ సమాధికి అడ్డుగా ఒక పెద్ద రాయి ఉన్నది. ఆ పెద్ద రాయి మరి ఎంత భద్రం చేయబడి ఉన్నది, మామూలుగా కాదు. అక్కడ అసలు అది ఎవరు పొర్లించలేరు. ఈవెన్ ఆ శిష్యులు వచ్చినా కూడా పొర్లించలేరు. అలాంటి బలమైనటువంటి గొప్ప రాయి అది. అలాంటి స్థితిలో, అలాంటి పరిస్థితులలో మరి వారు తాము బలహీనులము అని ఒప్పుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఆ పెద్ద రాయిని ఎవరు పొర్లిస్తారు? అయితే వాళ్ళకి తెలీదు ఆ రాయి ఆల్రెడీ పొర్లించబడి ఉంటుంది. అయితే వాళ్ళు మాత్రము అక్కడ కావలి వారు ఉన్నారు, అది కూడా వారికి భయం లేదు. ఎందుకంటే కావలి వారిని ఆదేశించారు కదా, మనము ముందు వచ్చిన ముందు అధ్యాయాల్లో చూసినట్లయితే, మత్తయి సువార్తలో చూసినట్లయితే, ఆయన చనిపోయిన తర్వాత ఆయన దేహాన్ని అరిమతయ్య యోసేపు అని ఒక ధనవంతుని సమాధిలో ఉంచారు కదా. శుభ్రమైన నారబట్టతో చుట్టి ఉంచారు. అయితే అక్కడ ఆ సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించాడు. ఎవరంటే అరిమతయ్య యోసేపు. అయితే వీళ్ళంతా చూశారు అక్కడ, మగ్దలేనే మరియా, వేరొక మరియా అందరూ కూడా ఆ సమాధికి ఎదురుగా కూర్చుని వాళ్ళంతా చూశారు. తర్వాత మర్నాడు సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులు పరిసయ్యులను పిలాతునకు కూడి వచ్చి, అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉన్నప్పుడు 3 దినములైన తర్వాత నేను లేచెదనని చెప్పినది మాకు జ్ఞాపకం ఉన్నది. కాబట్టి మూడవ దినం వరకు సమాధిని భద్రం చేయని ఆజ్ఞాపించుము. వాని శిష్యులు వచ్చి వారిని ఎత్తుకొని పోయి ఆయన మృతులలో నుండి లేచెనని ప్రజలతో చెప్పుదురేమో, అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరి చెడ్డదై ఉండునని చెప్పిరి. అందుకు పిలాతు, కావలి వారు ఉన్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రం చేయుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రం చేశారు. అయితే ఈ సంగతి స్త్రీలకు తెలుసో లేదో తెలియదు, కానీ సమాధికి అడ్డుగా ఒక పెద్ద రాయి తొలగించడం మాత్రం వారికి తెలుసు. అయితే ఆ రాయి ఎంత భద్రంగా మరి పిలాతు యొక్క ఆజ్ఞ తీసుకొని అక్కడ పరిసయ్యులు వారు వచ్చి ఎంత భద్రంగా దాన్ని అడ్డుగా పెట్టారంటే దానికి ఏదో సీలు వేశారు అని చెప్తారు. అంటే చరిత్రకారులు చెప్పేది ఏమంటే, ఆ రాయి దొర్లకుండా దానికి ఒక సీల్, అంటే అతుక్కునేలాగా ఒక సీల్ వేసి ఆ తర్వాత పైన ముద్ర కూడా వేసి భద్రం చేసి కావలి వారిని కూడా అక్కడ పెట్టారు. ఆ విధంగా వారు అంత భద్రం చేసిన సంగతి వీరికి తెలియకపోవచ్చు, కానీ పెద్ద రాయి అడ్డుగా ఉన్నదని మాత్రం ఆ స్త్రీలకు తెలుసు. కాబట్టి వారు అనుకుంటూ ఉన్నారు, ఈ రాయి మన కొరకు ఎవరు పొర్లిస్తారు అని. నిజమే కదా, వారు స్త్రీలు, వారికి అసలు చేత కాదు. అయినప్పటికీ కూడా వారికి ఎంత ధైర్యంతో వారు వెళ్తున్నారు, దానికి మనము వాళ్ళను ఎంతగానో అప్రిషియేట్ చేయాలి. వారు ప్రేమతో ఆ సుగంధ ద్రవ్యాలను సిద్ధపరచుకున్నారు. ఆ రాయి దొర్లించడం తమకు సాధ్యం కాదని తెలిసి కూడా వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఎంత ఉదయకాలం అంటే శనివారం సబ్బాతు దినం అయిపోగానే ఉదయకాలం, ఆ రాత్రంతా నిద్రపోయారో లేదో కానీ పెద్దల కడ లేచి వారు మరి సూర్యోదయానికి ముందే వెళ్ళి ఆ సమాధిలో ప్రభువైన యేసు దేహమునకు ఆ సుగంధ ద్రవ్యాలు పూయాలని వాళ్ళు వెళ్తూ ఉన్నారు. మరి మన యొక్క జీవితంలో మనం ఎలా ఉన్నాము, మనము మన యొక్క పరిస్థితి ఏంటి, మనము ఒక దేవుని కార్యం చేయడానికి మనమంత ధైర్యంగా ముందుకు వెళ్తున్నామా? మనకు ముందున్నటువంటి రాయి అడ్డుగా ఉన్నదని తెలిసి కూడా మనం ధైర్యం చేసి ముందుకు వెళ్ళగలుగుతున్నామా?
మన పనిని తప్పకుండా కొనసాగించాలి. మనకి ఏ అడ్డున్నా సరే ఆ అడ్డుని మనము లెక్క చేయకుండా మనం ముందుకు వెళ్ళాలి అనే ఒక తాపత్రయం మనకున్నదా? దేవుని సేవ పట్ల మనకు అలాంటి నిశ్చయత, అలాంటి ఇష్టము, మనము ఆసక్తితో చేయాలనే ఒక కోరిక ఉన్నదా? ఆ విషయాన్ని మనము ఒకసారి ఆలోచించుకుందాం. మరి ఆ విధంగా చెయ్యాలని మనం కూడా ఆ స్త్రీలను చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే వారు బలహీనులైనప్పటికీ కూడా వారు తమ యొక్క శాయశక్తుల దేవుని కొరకు పనిచేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే దేవుడు వారిని ఎంతగానో ప్రేమించాడు. అందుకే మగ్దలేనే మరియ ద్వారానే మరి ఆ గొప్ప శుభవార్త, అంటే తాను లేచిన సంగతి ఆయన వారికి, అంటే మిగతా వారికి అంతా కూడా తెలియజెప్పించాడు. ఆమె ఫస్ట్ ఇవాంజలిస్ట్గా ఆమె పనిచేసింది. ఆ స్త్రీలు అలా ఆలోచించుకుంటూ అక్కడికి సమాధి దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ రాయి పొర్లింపబడి ఉండుట చూశారు. వాళ్ళు ఆల్రెడీ అది పొర్లించబడి ఉండ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ రాయి ఎంతో పెద్దది. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, అరే ఖాళీగా సమాధి తెరవబడి ఉందే అనుకుని ఆశ్చర్యంతో సమాధిలోకి వెళ్ళారు. అయితే అక్కడ ప్రవేశిస్తే అక్కడ ఎవరున్నారంటే తెల్లని నిలువుటంగి ధరించుకొని ఉన్న ఒక పడుచువాడు ఆయన కుడివైపున అక్కడ కుడివైపున కూర్చొని ఉండడం చూశారు. చూసినప్పుడు వారికి బాగా భయం వేసింది. ఎందుకంటే సమాధిలో ఎవరితను, ఇలాంటి ఒక పడుచువాడు ఉండడం ఏంటి, ఒక తెల్లని వస్త్రం ధరించుకున్నవాడు అనుకుని వారు కొంచెం కలవరపడినప్పుడు అతడు అన్నాడు, కలవరపడొద్దండి, మీరు సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెతుకుతున్నారు, ఆయన ఇక్కడ లేడు, లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు, మీరు ఆయన ఉంచిన స్థలం చూడుడి, మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పండి అని చెప్పారు. అయితే వీరు ఎంత ఆశ్చర్యపోయారు అంటే ఆయన లేడు, లేచి ఉన్నాడు అన్నది వాళ్ళు ఒక రకంగా షాక్ అయిపోయినారు. అంటే అక్కడ సమాధి తెరవబడి ఉండడం ఒక షాక్, ఎందుకంటే అంత పెద్ద రాయిని ఎవరు దొర్లించి ఉంటారు అని అనుకుని లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పడుచువాడు ఉండడం, తెల్లని దుస్తులు ధరించిన వాడు, వారికి భయం వేసిందేమో ఒకవేళ, అందుకే వాళ్ళకు అర్థం కాలేదు. వాళ్ళు చెప్పినటువంటి విషయము వాళ్ళు సరిగా అర్థం చేసుకోలేకపోయారు. అందుకే వాళ్ళు బయటకు వచ్చి విస్మయం నుండి వణుకుచు సమాధి నుండి పారిపోయారంట. అంటే వాళ్ళు శిష్యులకు చెప్పమని చెప్పిన సంగతిని వారు చెప్పలేకపోయారు, ఎందుకంటే వాళ్ళు భయపడి పారిపోయినట్లుగా అక్కడ రాయబడి ఉంది. అయితే ఇంకొక వేరే సువార్తల్లో రాయబడినట్లు వారు సంతోషంగా వెళ్ళి పేతురుతోనూ మిగిలిన శిష్యులతోనూ ఈ విషయం చెప్పినప్పుడు వాళ్ళు కూడా వచ్చి అక్కడ సమాధిలోనికి చూసి అక్కడ మరి ఏమీ లేదు, ఖాళీ సమాధి ఉన్నది. అక్కడ దేహము, యేసు దేహం ఉండవలసిన చోట కేవలం నారబట్టలు మాత్రమే ఉన్నాయి. ఇదంతా వారు గమనించి చూసినప్పుడు వారు కూడా విస్మయం, చాలా షాక్ అయిపోయినారు వాళ్ళు. అసలు వాళ్ళకు నమ్మకం కలగలేదు. నిజంగా లేచి ఉంటాడా, నిజంగానా నిజంగానా అన్న ఆలోచనలతోనే వాళ్ళు ఉండిపోయారు. అయితే ఇక్కడ మనం ఆలోచించవలసింది, ప్రభు లేవడానికి ఒక రాయి అడ్డు రాదు కదా. ఒక రాయి అడ్డొస్తుందా? ఆయనకు ఏ ఎల్లలు లేవు, ఏవి కూడా అడ్డు రావు. ఆయన పునరుత్థానుడైన తర్వాత రాయి దొర్లకుండానే, రాయి ఓపెన్ చేయకుండానే ఆయన సమాధి నుంచి బయటకు రాగలడు. కానీ ఆయన ఎందుకు వచ్చాడు అంటే, ఈ స్త్రీలు వచ్చి చూడాలి కదా, వీళ్ళు మానవ మాత్రులు కదా, వాళ్ళకి చేత కాదు కదా, వాళ్ళు లోపల ఏమున్నది ఏం లేదు వారికి తెలియదు. ఒకవేళ రాయి దొర్లించబడకపోతే, ఆ సమాధి ఓపెన్ కాకపోతే మిగిలిన వాళ్ళందరికీ కూడా ఒక ఆశ్చర్యార్థకంగా అది మిగిలిపోతుంది, ప్రశ్నార్థకంగా అది మిగిలిపోతుంది. ఒకవేళ ప్రభువు లేచాడని చెప్తే వాళ్ళు ఏమంటారంటే, ఓ భూతమో దయ్యమో అని అంటారు తప్ప నిజంగా ఆయన లేచాడని ఎవరు ఒప్పుకోరు. కానీ ఎప్పుడైతే ఆ ఖాళీ సమాధిని వారు చూడగలిగారో అప్పుడే వారు నిజంగా ప్రభువైన యేసుక్రీస్తు లేచాడు అన్న విషయం వాళ్ళు ఒప్పుకోవడానికి ఆస్కారం ఉన్నది. తెలుసుకోగలిగారు, నమ్మారు, నమ్మగలిగారు. ఈ విధమైనటువంటి అన్ని పరిస్థితులను కల్పించడానికి దేవుడు ఆ సమాధి ముందు ఉన్నటువంటి ఆ రాయిని దూత వచ్చి బయట దొర్లించి పక్కకు పెట్టడం జరిగింది. అలాంటి ఒక గొప్ప సంఘటన ఇది. ప్రపంచంలోనే అత్యంత అరుదైన, అస్సలు ఎక్కడ ఎప్పుడు జరగనటువంటి సంఘటన. మరి అలాంటి గొప్ప దేవుడు ఎవరు కూడా లేరు. చనిపోయి తిరిగి బ్రతికినటువంటి వారు ఎవరూ లేరు. మత్తయి సువార్తలో రాయబడిన ప్రకారము ఆ స్త్రీలు ఆ విషయం తెలుసుకున్న తర్వాత మరి వారు భయముతోనూ మహా ఆనందంతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానం తెలిపారు. అయితే వారు యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పినప్పుడు వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కారు. అప్పుడు యేసు, భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలనని వారు అక్కడ నన్ను చూతురని వారికి తెలుపుడి అని చెప్పాడు. ఆ విధంగా వారు ప్రభువైన యేసుక్రీస్తుని చూశారు. చూసినట్లుగా మత్తయి సువార్తికుడు రాస్తున్నాడు. లూకా సువార్తలో రాయబడిన ప్రకారము స్త్రీలు వచ్చారు. మరి సమాధి ముందర ఉన్న రాయి లేదు కాబట్టి వారు లోపలికి వెళ్ళారు. అక్కడ యేసు దేహం వారికి కనబడలేదు. వారికి ఏం తోచక ఉన్నప్పుడు ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి వారికి చెప్పారు, సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అని చెప్పినప్పుడు వాళ్ళు భయపడి ముఖములను నేల మోపుకొని ఉన్నారట.
అయితే మీరు ఆయన శిష్యులకు వెళ్ళి చెప్పండి, మూడో దినంన ఆయన లేస్తాడు, మరి గలిలయలో వారిని కలుసుకుంటాడు అని చెప్పబడిన మాట వారిని జ్ఞాపకం చేసుకోమని చెప్పండి అని చెప్పారు. అప్పుడు వారు ఈ సంగతులన్నీ కూడా 11 శిష్యులకు తక్కిన వారందరికీ తెలియజేసినట్లుగా వ్రాయబడి ఉంది. మరి ఆ తర్వాత శిష్యులు కూడా వచ్చి చూసి అక్కడ సమాధిలో ఆయన లేడు అన్న విషయం తెలుసుకుని వాళ్ళు ఆశ్చర్యపడుతూ వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తాం. యోహాను సువార్తలో అయితే కేవలం మగ్దలేనే మరియా ఒక్కతే వెళ్ళినట్లుగా మనము చూస్తున్నాం. ఆమె చూసింది, మరి అక్కడ దూత చెప్పిన విషయము విని కూడా ఆమె గ్రహించలేదు. మరి ఆయన ఆ దూత చెప్పేది కూడా సరిగా వినలేదు. మరి ఏడుస్తూ అక్కడే ఉన్నప్పుడు మరి ప్రభువైన యేసుక్రీస్తే ఆమెకు కనిపించి మాట్లాడినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత ఆమె సంతోషంగా వెళ్ళి శిష్యులతో ఈ విషయాన్నంతా కూడా ఆమె చెప్పి ఒక గొప్ప సువార్తికురాలిగా మారింది. ఈ విధంగా గొప్ప సంఘటన ఈ లోకంలో జరిగినప్పుడు అందరూ కూడా నమ్మారు, విశ్వసించారు. ఆ తర్వాత ఆయన శిష్యులుగా ఇంకా అనేక మంది చేరారు. మరి ఉజ్జీవం రగులుకొంది. మరి ఎంతగానో క్రైస్తవ్యం పెరిగింది. ఇంత గొప్ప సంఘటన ప్రపంచంలో ఎప్పుడూ ఎక్కడా జరగలేదు. అయితే మనము ఈ ఎపిసోడ్ ద్వారా మనం గ్రహించవలసింది ఏంటంటే, మనకు ఎన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా దేవుని పని చేయడానికి ముందుకు మనం సాగడానికి దేవుడు మనకు సహాయం చేయాలని మరి నమ్మకం ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకు వందనములు, స్తోత్రములు నాయన. మా తండ్రి, ఈ దినము నీవు పునరుత్థానుడవైన దినాన్ని మేము జ్ఞాపకం చేసుకొని ఈస్టర్ డేగా మేము సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం నాయన. మా తండ్రి, కుటుంబాలుగా నీ యొక్క సన్నిధిలో చేరి, ఆలయంలో చేరి నిన్ను ఆరాధించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి, ఈ దినము మా అందరిపైన కూడా నీ పునరుత్థాన దీవెనలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి, ఎవరెవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని లేవనెత్తండి, వారికి స్వస్థత దయచేసి అందరూ కూడా సంతోషంగా నీ సన్నిధిలోకి చేరడానికి సహాయం చేయండి. మా తండ్రి, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, అనేక సమస్యలు, ఎన్నో మరి కృంగుదల ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ తండ్రి, ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి సంతోషకరమైన ఆత్మను వారిలో దయచేసి ప్రభా సంతోషంగా నీ సన్నిధిలో చేరి ఆరాధించడానికి మాకు సహాయం చేయండి. ప్రభానైనా మరి నీ యొక్క కృతజ్ఞతాస్తుతులతో మేము నిన్ను స్తుతించాలి తండ్రి. నీవెంత గొప్ప దేవుడవని మేము నీ యొక్క గొప్పదనాన్ని, మహాత్మ్యంను తండ్రి మేము ఎల్లప్పుడూ కూడా స్తుతిస్తూ నీకు ఘనత, మహిమ, ప్రభావంలో ఆరోపించడానికి మాకు సహాయం చేయండి నాయన. ప్రభానైనా మరి ఎంతమంది నాయన నీ సన్నిధిలో చేరి తమ హృదయాలను కుమ్మరించుకుంటుండగా వారి హృదయ ఆలోచనలు ఎరిగిన దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దర్శించి వారికి తప్పకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము.
తండ్రి, ఎక్కడెక్కడైతే నీ వాక్యం ప్రకటించబడుతున్నదో అక్కడంతా మీరుండి తండ్రి, నీ యొక్క వాక్యం అత్యధికంగా ప్రతి ఒక్కరికి చేరునట్లుగా, ప్రతి ఒక్కరి హృదయాలను సంధించినట్లుగా, ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించినట్లుగా సహాయం చేయండి. ఎవరెవరైతే ఇంకా రక్షణ పొందుకోలేదో వారందరూ కూడా రక్షించబడినట్లుగా సహాయం చేయండి. వారిని నీ వైపునకు ఆకర్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎవరు కూడా నశించిపోకుండా తండ్రి, నశించిపోవడం మీకు ఇష్టం లేదు కనుకనే ఈ లోకానికి వచ్చి మా కొరకు నైనా బలి అయిపోయిన దేవా ప్రభా నాయన, అద్భుతంగా సాతానును మీరు జయించి ఆ మరణమును జయించి ప్రభా పునరుత్థానుడైన దేవా నీకు స్తోత్రము. తండ్రి, ఇంత గొప్ప అద్భుత కార్యాన్ని జరిగించిన నీవు మాకు దేవుడు తండ్రి. మేమెంత సంతోషిస్తున్నాం, ఎంతో ధన్యులం నాయన తండ్రి. నీతో మేము ఎల్లప్పుడూ కూడా మంచి సంబంధములు కలిగి ప్రభా నిత్యము నీతో సహవాసం కలిగి నిత్యము నిన్ను ధ్యానించుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రతి చోట కూడా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతుండగా తండ్రి మీ యొక్క వాక్యము ఎంతగానో శక్తివంతంగా ప్రతి ఒక్కరి జీవితాలలో పనిచేయడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. పరిచర్యలో సహాయపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి మా తండ్రి దేవా. మరి మారుమూల ప్రాంతాల్లో ఎలాంటి సౌకర్యాలు లేని చోట కూడా కొంతమంది పని చేస్తున్నారు. సేవకులు ఎంతో అద్భుతంగా పనిచేస్తుంటుండగా వారి సేవనంతటి కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎవరెవరైతే నీ యొక్క సన్నిధానానికి రాలేని పరిస్థితిలో ఉన్నారో వారందరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. కృపతోనైనా ప్రతి ఒక్కరికి నైనా నీ యొక్క దీవెనలు కుమ్మరించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరిని ఆరోగ్యంతో ఉంచమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరు ప్రభా నీ సన్నిధికి రావాలి తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు, సంతోషము, సమాధానము ప్రతి ఒక్క కుటుంబంలో దయచేయమని ప్రార్థిస్తున్నాము. నీ యొక్క కృప కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండమని, మరి మా యొక్క ఈ దిన కార్యక్రమాలు ముఖ్యంగా నీ సన్నిధిలో ఆరాధించి వాక్యమును మరి విని సంతోషంగా నీ యొక్క దీవెనలతో మేము సంతోషంగా ఇళ్ళకు చేరుటకు కృప దయచేయమని వేడుకుంటున్నాం. ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు, జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. వందనములు మీకు అందరికీ వందనములు. ఈ దినము పునరుత్థాన దిన దీవెనలు మీకు అందరికీ కూడా, మీ అందరిపైన కూడా కుమ్మరించబడునుగాక. దేవుని సమాధానము, సంతోషము మీకు కలుగునుగాక. ఆమెన్, ఆమెన్.